హలో అండి, welcome back to my channel Roja's passion. ఈరోజు నేను ఎంతో కమ్మగా ఉండే చేపల కూరను చేస్తున్నాను. దీనికోసం నేను హాఫ్ కిలో చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లో కనుక వెళ్ళినట్లయితే ముందుగా ఈ చేప ముక్కలన్నింటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసి ఇప్పుడు మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టి వన్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, one and half tablespoon జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాల్ని వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అదేవిధంగా చిన్న దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, మూడు యాలికలు, ఒక చక్రీ ఫూల్ని పెటల్స్లాగా ఇలా తీసేసుకొని వీటిని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసి ఫ్రై అయిన వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. గ్రేవీకి సూట్ అయ్యే ఏ చేపలతోనైనా సరే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ పౌడర్ అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చేపల గ్రేవీ చిక్కదనం కోసం ఆనియన్ పేస్ట్ని యూస్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆరేడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయ చీలికలను వేసుకొని అలానే ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించి మూత పెట్టి onion paste light golden colour వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్ పేస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రెండు పెద్ద టొమాటోస్ని తీసుకొని ప్యూరీలా చేసుకొని ఆ టొమాటో ప్యూరీని ఈ ఆనియన్ పేస్ట్లోని యాడ్ చేసి టొమాటోస్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ సిక్స్ మినిట్స్ అయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే టొమాటో ప్యూరీ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా బయటకు తేలుతుంది కదా, అంటే almost onion paste tomato puree బాగా కుక్ అయిపోయినట్లే. నెక్స్ట్ ముందుగా మిక్సీ పట్టించిన మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఫ్రై అయిన మసాలాలో యాడ్ చేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చేప ముక్కల్ని రెండో వైపునకు ఇలా టర్న్ చేసుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ వరకు కుక్ చేయాలి. టూ మినిట్స్ అయ్యింది కదా, ఇప్పుడు మూత తీసి చేపలు ఉడకడానికి సరిపడా అంటే రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా రెండు చేతులతో కడాయిని పట్టుకొని ఇలా తిప్పుతూ కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెంచుకొని గ్రేవీ చిక్కబడే వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుమగుమలాడే కమ్మనైన చేపల కూర రెడీ అయిపోయినట్లే. నేను ఎప్పుడూ కూడా చేపల కూరను ఈ విధంగానే తయారు చేస్తాను. మా ఇంట్లో వారందరికీ కూడా ఈ చేపల కూర అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.